Welcome to view point. జుట్టు ప్రతి ఒక్కరి అందంలో కీలక పాత్ర పోషిస్తుంది. అందుకే చాలా మంది జుట్టుపై ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటారు. అయితే దుమ్ము, కాలుష్యం కారణంగా జుట్టు పొడిగా, నిర్జీవంగా మారుతుంది. దీంతో తెల్ల జుట్టు, తలపై వెంట్రుకలు రాలిపోవడం వంటి అనేక సమస్యలు ఎదుర్కొంటున్నారు. ఉరుకుల పరుగుల జీవితం, పొల్యూషన్, మనం తినే ఆహారం కారణంగా చిన్న వయసులోనే చాలా మంది జుట్టు సమస్యలతో సతమతమవుతున్నారు. ముఖ్యంగా జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది. ఇక చాలా మందికి స్నానం చేసేటప్పుడు ఎక్కువగా జుట్టు రాలిపోతుంది. తలస్నానం చేసేటప్పుడు చేతికి వెంట్రుకలు రాలి రావడం గమనించవచ్చు. దీంతో చాలా మంది ఇలా ఎందుకు జరుగుతుందో తెలియక ఆందోళన చెందుతారు. అయితే మనం చేసే పొరపాట్లు, సరైన జాగ్రత్తలు తీసుకోకపోవడం వల్ల కూడా జుట్టు రాలిపోతుంటుంది. కొన్ని చిట్కాలు పాటిస్తే స్నానం చేసేటప్పుడు జుట్టు రాలే సమస్యను తగ్గించుకోవచ్చని నిపుణులు అంటున్నారు. ఆ చిట్కాలపై ఓ లుక్కేద్దాం. మనలో చాలా మంది తలస్నానం ఎలా పడితే అలా చేస్తుంటారు. తల దువ్వకుండానే స్నానానికి వెళతారు. అయితే స్నానం చేసే ముందు జుట్టు దువ్వుకోవడం చాలా మంచిది. దీనివల్ల వెంట్రుకలు చిక్కులు పోయి హెయిర్ బ్రేక్ కాకుండా ఉంటుంది. తల దువ్వుకోకపోవడం వల్ల జుట్టు బ్రేక్ అయ్యే ప్రమాదం ఉంది. తల స్నానానికి ముందు జుట్టు దువ్వుకుంటే హెయిర్ ఫాల్ ఆగిపోతుందని నిపుణులు చెబుతున్నారు. చాలా మంది తెలుసో తెలియకో తల స్నానానికి వేడి నీటిని ఉపయోగిస్తారు. వేడి నీటితో స్నానం చేయడం వల్ల రిలాక్స్ గా అనిపించవచ్చు. అయితే ఇలా చాలా కాలం పాటు వేడి నీళ్ళతో తలస్నానం చేయడం వల్ల జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటుందని నిపుణులు చెబుతున్నారు. జుట్టు పొడిగా మారి దురద కూడా వచ్చే అవకాశం ఉంది. అందుకే గోరువెచ్చని నీటితో లేదా చల్లటి నీళ్లతో స్నానం చేయడం వల్ల ఈ సమస్యను చాలా వరకు తగ్గించుకోవచ్చని ఎక్స్పర్ట్స్ చెబుతున్నారు. ఇక తలస్నానానికి ఉపయోగించే షాంపూ విషయంలో కూడా చాలా మంది తప్పులు చేస్తుంటారు. షాంపూను చాలా మంది తలకు అప్లై చేసుకుంటారు. అయితే ఇలా చేయడం కరెక్ట్ పద్ధతి కాదంటున్నారు నిపుణులు. ఇలా కాకుండా కొద్దిగా నీటితో కలిపి ఆ తర్వాత షాంపూను జుట్టుకు అప్లై చేయాలంటున్నారు. ఇలా చేయడం వల్ల షాంపూ గాఢత తగ్గి జుట్టు రాలిపోయే సమస్య తగ్గుతుందంటున్నారు. తలస్నానం ముందు హెడ్ మసాజ్ చేసుకోవడం మంచిది. దీనికోసం ఏదైనా నూనెను గోరువెచ్చగా చేసుకొని జుట్టుకు అప్లై చేసుకోవాలి. ఆ తర్వాత సర్క్యులర్ మోషన్ లో మర్దన చేయాలి. ఇలా మసాజ్ చేయడం వల్ల కుదుళ్లకు రక్త ప్రసరణ మెరుగుపడుతుంది. దీంతో జుట్టు బలంగా మారి రాలిపోయే సమస్య తగ్గుతుంది. షాంపూతో తలస్నానం చేసిన తర్వాత కండిషనర్ వాడాలి. కండిషనర్ వాడకపోతే జుట్టు తేమను కోల్పోయి నిర్జీవంగా మారుతుంది. దీంతో జుట్టు రాలిపోయే సమస్య ఎక్కువగా ఉంటుంది. అందుకే షాంపూతో స్నానం చేసిన తర్వాత కండిషనర్ ను ఉపయోగించండి. ఇక కండిషనర్ కేవలం జుట్టు చివర్లకు మాత్రమే అప్లై చేయాలి. కుదుళ్లకు రాయడం మంచిది కాదు. దీనివల్ల కుదుళ్లు గ్రీజీగా మారి వెంట్రుకలకు తగిన పోషణ అందదు. చాలా మంది స్నానానికి హడావిడిగా చేస్తుంటారు. తల స్నానం అయితే షాంపూ కళ్ళల్లో పడుతుందని హడావిడిగా కానిస్తారు. దీంతో అప్పుడప్పుడు షాంపూ, కండిషనర్ అలాగే జుట్టులో పేరుకుపోయి ఉంటాయి. ఇలా ఉండడం వల్ల జుట్టు బలహీనంగా మారి రాలిపోతుంది. అందుకే తలస్నానం చేసేటప్పుడు షాంపూ, కండిషనర్ ని పూర్తిగా కడిగేయాలి.